ఎంపీజే న్యూస్కి స్వాగతం పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో దాచేపల్లి సిఐ భాస్కర్ విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో దాచేపల్లి సిఐ మాట్లాడుతూ ముందుగా దాచేపల్లి పట్టణ మరియు మండల ప్రజలకు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలిపారు సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పందాలు

సంక్రాంతి పండుగ ద్వారా పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ కేకాట కోడిపందెం పూర్తిగా నిషేధించడం అయింది ఎవరైనా కేకాట కోడిపందెం లాంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడితే రాష్ట్రపల్లి పట్టణ పోలీసు వారు చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రజలందరూ కూడాను ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని రాసేపల్లి పోలీసు వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా మీ యొక్క పట్టణంలో కానీ గ్రామంలో కానీ ఎవరైనా కొత్త వ్యక్తులు అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తుంటే వెంటనే పోలీసు వారికి తెలియజేయవలసిందిగా తెలియపరచడం అయింది మరియు పట్టణంలో కానీ గ్రామంలో కానీ ఎవరైనా ఇతర ప్రదేశాలకు ఇతర ఊర్లకు వెళ్ళే వాళ్ళు విలువైన వస్తువులను బంగారం కానీ డబ్బు కానీ జాగ్రత్త పరచుకోవాలని అలాగే నన్న పోలీసు వారికి సమాచారం తెలియపరుస్తున్న ఎంహెచ్ఎంఎస్ బ్లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా పోలీసు వారు నిఘా ఉంచి వారి యొక్క ఆస్తికి భద్రత కల్పిస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది కావున ప్రజలందరూ పోలీసు వారి యొక్క విన్నపాలను సూచనలను పరిగణలోకి తీసుకొని ప్రశాంత వాతావరణంలో సంక్రాంతి పండుగ జరుపుకోవాల్సిందిగా అయింది